Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. మనం ఎవరం? మన చరిత్ర ఏంటి? ఇంత పెద్ద ప్రపంచంలో ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పడం కొంచెం కష్టమే. అందుకే మన పూర్వీకులు ఇందుకోసం ఒక పద్ధతిని ప్రవేశపెట్టారు. అదే ఇంటి పేరు. అవును, నేను ఫలానా అని చెప్పుకోవడానికి మనకు ఉపయోగపడేదే కులం, దాని తర్వాత ఇంటి పేరు. ఎవరని చెప్పినా భారతదేశంలో కులాల ప్రస్తావన లేకుండా మనమేం చేయలేం. ఎందుకంటే మన చరిత్రే వర్ణాశ్రమ ధర్మంతో కూడుకుంది. ఇక కులం తరువాత అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఇంటి పేరు. కులాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికీ ఇంటి పేరుంటుంది. అదే సమాజంలో మనల్ని మనలాగా గుర్తిస్తుంది. పురాతన కాలంలో మనుషులను గోత్రం ద్వారా గుర్తించేవారు. తరువాత జనాభా పెరుగుతూ వచ్చింది. దీంతో ప్రతి ఒక్కర్నీ ప్రత్యేకంగా గుర్తించేందుకు మధ్యయుగంలో ఊర్ల పేర్లు లేదా ప్రముఖుల పేర్లు ఇంటి పేర్లుగా వ్యవహరించటం ప్రారంభమైంది. అనేక కుటుంబాల ఇంటి పేర్లు వాళ్ల ఊర్ల పేర్ల ఆధారంగా ఏర్పడ్డాయి. ఒక ఊరిలో ఉండేవారు ఇతర చోటికి మకాం మార్చినప్పుడు వాళ్ల ఊరి పేరే వారికి ఇంటి పేరుగా స్థిరపడిపోయింది. ఇక కొన్ని ఇంటి పేర్లు వృత్తి ద్వారా ఏర్పడ్డాయి. ఈ విషయాలను మనం గత ఎపిసోడ్స్లో కూడా చర్చించుకున్నాం. అయితే కమ్మవారిలో ప్రముఖంగా కనిపించే ఇంటి పేర్లలో కొన్ని ఇతర కులాల్లో కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. వాటిలో కొన్ని ఇంటి పేర్ల గురించి ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కమ్మకులంలో ఏలూరు అనే ఇంటి పేరు చాలామందిలో కనిపిస్తుంది. ఈ ఇంటి పేరు చాలా గోత్రాల్లో కూడా ప్రముఖంగా ఉంది. జవునూళ్ల, జవ్వనూళ్ల, చావనూళ్ల, బసకనూళ్ల, చెరుకునూళ్ల, దేష్ణుల, మాగళ్ల, ధాన్యాల, ఎల్లుట్ల, రఘుపల్లె, రాచుక్కల గోత్రాల్లో ఈ ఇంటి పేరును చూడొచ్చు. అయితే ఇదే ఇంటి పేరు రెడ్డి, బ్రాహ్మణ, కాపు, గౌడ, విశ్వబ్రాహ్మణ కులాల్లో కూడా ప్రముఖంగా ఉంది. బహుశా ఈ ఇంటి పేరు కలవారి పూర్వీకులంతా ఏలూరు ప్రాంతానికి చెందినవారై ఉంటారేమోనని చరిత్రకారులు చెబుతూ ఉంటారు. ఇక ఐనవోలు అనే ఇంటి పేరును కమ్మకులంలో గమనించవచ్చు. ఇది మారుట్ల, ధాన్యాల గోత్రాల్లో ప్రముఖంగా కనిపించే ఇంటి పేరు. ఈ ఇంటి పేరు రెడ్డి, వెలమ కులాల్లో కూడా ఉంది. ఐనవోలు అనేది తెలంగాణలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ పేరునే ఇంటి పేరుగా చేసుకున్న వారి పూర్వీకులు ఈ ప్రాంతం వారై ఉండొచ్చు. ఇక కమ్మకులంలో మరో ప్రముఖమైన ఇంటి పేరు ఐనాల. ఇది ఒక్క మారుట్ల గోత్రంలోనే కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు బ్రాహ్మణ, వెలమ కులాల్లో కూడా ప్రాచుర్యంలో ఉంది. కమ్మకులంలో ఓగిరాల అనే ఇంటి పేరు ఒక్క దేశట్ల గోత్రంలోనే కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు తెలుగు రాష్ట్రాల్లో రెడ్డి, బ్రాహ్మణ, కాపు కులాల్లో కూడా ఉంది. ఇక ఓరుగంటి అనే ఇంటి పేరు కమ్మకులంలో చాలామందికుంటుంది. ఇది పామళ్ల, వేమునూళ్ల, పగిడిపాల, యమునూళ్ల గోత్రాల్లో ప్రముఖంగా కనిపించే ఇంటి పేరు. ఇదే పేరు రెడ్డి, బ్రాహ్మణ, కాపు, గౌడ, కుమ్మరి, వైశ్య, పద్మశాలి, విశ్వబ్రాహ్మణ కులాల్లో కూడా బహుప్రాచుర్యంలో ఉంది. ఓరుగంటి అనే ఇంటి పేరు ఓరుగల్లు నుంచి వచ్చుండొచ్చు. ప్రస్తుత వరంగల్లే ఒకప్పటి ఓరుగల్లు. ఇది కాకతీయులు ఏలిన గడ్డ. ఆ రోజుల నుంచి ఇక్కడ కమ్మవారి ప్రాశస్త్యం కనిపిస్తుంది. ఓలేటి అనే ఇంటి పేరు కమ్మకులంలో కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు బ్రాహ్మణ కులంలో కూడా ఉంది. కంకణాల అనే పేరు కమ్మవారిలో చాలామందికుంది. ఇది నండ్రుళ్ల, నందనోళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది.
ఇదే ఇంటి పేరు రెడ్డి, పద్మశాలి కులాల్లో కూడా ఉంటుంది. కంచర్ల అనే ఇంటి పేరు కమ్మకులంలో ప్రముఖంగా కనిపిస్తుంది. ఇది పమిడిపాళ్ల, కాగితాల, కాగిపాల, కనపర్తి, పగిడిపాల, రేచర్ల, వల్లుట్ల అనే గోత్రాల్లో ఉంది. ఇదే ఇంటి పేరు కమ్మవారితో పాటు మిగిలిన చాలా కులాల్లో ప్రాచుర్యంలో ఉంది. రెడ్డి, బ్రాహ్మణ, కాపు, వైశ్య, గౌడ, నాయి బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, పద్మశాలి, మాల, మాదిగ కులాల్లో కూడా ఉంది. కంచర్ల అనేది తెలంగాణలోని ఒక ఊరి పేరు. ఇక కంచర్ల అనే ఇంటి పేరు కలిగిన పలువురు కవుల ప్రస్తావన విజయనగర సామ్రాజ్యంలో కనిపిస్తుంది. వీరిలో కంచర్ల రామకృష్ణయ్య, కంచర్ల చెన్నకృష్ణయ్య ప్రముఖులు. భద్రాచల రామదాసుగా ప్రసిద్ధి పొందిన కంచర్ల గోపన్న గురించి ప్రత్యేకంగా చెప్పుకోవలసిన పనిలేదు. బహుశా కంచర్ల ఇంటి పేరుగా కలవారంతా వీరి తాలూకు వారై ఉంటారు అని చరిత్ర చెబుతోంది. ఇక కంచర్ల అనే ఇంటి పేరు కమ్మకులంలో పమిడిపాళ్ల, చెరుకునూళ్ల, నిడుమోలు, వల్లుట్ల, చండ్రూళ్ల, నామాల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు రెడ్డి, బ్రాహ్మణ, కాపు, గౌడ, నాయి బ్రాహ్మణ, యాదవ, వైశ్య, బలిజ, మాదిగ కులాల్లో కూడా ప్రాచుర్యంలో ఉంది. కంటే, కంటు అనే ఇంటి పేర్లు కమ్మ కులంలో కనిపిస్తాయి. ఇవి ఒక్క గంధసిరి గోత్రంలోనే ఉన్నాయి. ఇవే ఇంటి పేర్లను కాపు, బలిజ, గంగపుత్రుల్లోనూ గమనించవచ్చు. కండెపు అనే ఇంటి పేరు కమ్మకులంలోని పోగునూళ్ల, పోట్నూళ్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరును విశ్వబ్రాహ్మణుల్లో కూడా చూడొచ్చు. కండ్ర అనే ఇంటి పేరును కమ్మకులంలోని కాలూరు అనే గోత్రంలో చూడొచ్చు. ఇదే ఇంటి పేరు కాపు, శెట్టి బలిజల్లోనూ కనిపిస్తుంది. కంతేటి అనే పేరు పసుకునూళ్ల, రేచర్ల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు బ్రాహ్మణ, వైశ్య, మాదిగల్లో కూడా కనిపిస్తుంది. కందర్ప అనే ఇంటి పేరు కమ్మకులంలోని మధమంచి గోత్రంలో ఉంది. ఇదే పేరు బ్రాహ్మణుల్లో కూడా గమనించవచ్చు. కందాల అనే ఇంటి పేరు కమ్మకులంలోని వజ లేక వజ్రాల గోత్రాల్లో కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు బ్రాహ్మణ, రెడ్డి, వైశ్య కులాల్లో కూడా ఉంది. ఇక కంది అనే ఇంటి పేరు కమ్మకులంలోని చెరుకునూళ్ల గోత్రంలో ప్రముఖంగా కనిపిస్తుంది. ఇదే ఇంటి పేరు రెడ్డి, కాపు, వైశ్య, లింగాయత్ కులాల్లో కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇలా ఎన్నో కమ్మ ఇంటి పేర్లు ఇతర కులాల్లోనూ ప్రముఖంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే చరిత్రకారులు చెప్పినట్టు ఇంటి పేరుకు కులానికి సంబంధం లేదన్నమాట. మనం చేసే వృత్తి, మన పూర్వీకుల్లోని ప్రముఖుల పేరు లేదా మన ఊరి పేర్ల మీదుగానే మధ్యయుగ కాలంలో ఇలా ఇంటి పేర్లొచ్చుంటాయి. అయినా మన ఇంటి పేరు వేరే కులంలో కనిపిస్తే ఆ కిక్కే వేరు. ఇలాంటి ఇంటి పేర్లు మరికొన్నిటి గురించి వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.
Shubhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.